హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీక్ నేను విజయవాడ వెళ్ళానమాట. లాస్ట్ ఫ్రైడే రోజు, ఎగ్జాక్ట్గా లాస్ట్ ఫ్రైడే రోజు విజయవాడకి వెళ్ళాను. సో ఎందుకు ఇంత ఎమర్జెన్సీగా విజయవాడకి వెళ్ళానంటే, మా అమ్మ వచ్చేసి ఒక ఫంక్షన్ ఉందన్నమాట. బెంగళూరు కూడా కాదు, చిక్మంగళూరు అనమాట. సో చిక్మంగళూరులో ఒక ఫంక్షన్ ఉంది. So Friday, Saturday, Sunday, Monday. So అమ్మ మండే వస్తుందన్నమాట. సో ఎలాగో ఇంకా అమ్మ మండే వస్తుంది. 3 డేస్ వరకు ఇంకా నేను పిల్లలు ఇంటి దగ్గర ఒక్కరం ఉండాల్సి వస్తుంది. అండ్ అలాగే ఫ్రైడే రోజు పిల్లలకి స్కూల్ కూడా లేదు, ఇంకా ఓన్లీ సాటర్డే, మళ్ళీ సండే హాలిడే. సో ఇంక ఎలాగో 2 డేస్ మధ్యలో హాలిడేస్ ఉన్నాయి కదా, ఇంకా అమ్మ వచ్చేంత వరకు ఎందుకు ఇంటి దగ్గర ఒక్కరం ఉండాలని చెప్పేసి ఇంకా రాధ ఫోన్ చేసింది. అమ్మ ఎలాగో ఊరిపోతుంది కదా, ఏం చేస్తారు ఒక్కరు, రా 2 రోజులు ఉండిపోదురా అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంది. సో నేను కూడా అప్పటి వరకు ఫిక్స్ అవ్వలేదు, ఏం వెళ్తాంలే వద్దులే, నాకేమైనా కొత్త అలవాటే కదా ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా రాధ అమ్మ ఫోర్స్ చేస్తూ ఉన్నారు, వెళ్ళు వెళ్ళు రా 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 అని. సరే ఓకే అని చెప్పేసి, ఎలాగో ఒక్కదాన్నే కదా, కొంచెం మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది, కొంచెం ప్లేస్ మారితే బాగుంటుంది ఆ వాతావరణం అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు 11 కాదు 12 o'clock 11:30 12 o'clock start చేశాను అన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలన్నీ బ్యాగ్ సర్దడము, కొంచెం ఇంట్లో సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి కసువు చిమ్మేసి, కొంచెం ఇంట్లో చిన్న చిన్న పనులు అవన్నీ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ తినేసరికి 11, 11:30 అయింది. ఇంకా పిల్లలైతే నాకు ఆకలి కావట్లేదు, వద్దు వద్దు అంటున్నారు ఫుడ్డు. సరే అని చెప్పేసి ఇంకా ఇదేంటంటే నైట్ మిగిలిన రైస్ అనమాట. సో దాంట్లో కొంచెం పెరుగు ఒక అరటిపండు వేసుకొని సో నేను నా వరకు తినేసాను అన్నమాట. కానీ కొంచెం ఉంది రైస్, సరే తిందాంలే అని చెప్పేసి పెరుగులో నాకు అరటిపండు అండ్ మామిడికాయ వేసుకొని తినడం చాలా ఇష్టం. ఆబ్వియస్లీ చాలామంది మామిడికాయ తింటారులేండి, సమ్మర్ సీజన్లో పెరుగన్నంలో మామిడికాయలు తింటారు. కానీ నాకు అరటిపండు తినడం చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మాకు అలవాటు అన్నమాట. మా నాన్నకు ఉంది అలవాటు, మా నాన్న దగ్గర నుంచి నాకు, మా అమ్మకి, మా చెల్లికి అందరికీ వచ్చింది అలవాటు. ఖచ్చితంగా డైలీ మా ఇంట్లో అరటిపండ్లు ఉండాల్సిందేనండి, పెరుగన్నంలో అరటిపండు తినాల్సిందే. సో అలాగా తినేసి రెడీ అయిపోయిన తర్వాత మా మామయ్య కొడుకును కాల్ చేసి పిలిపించారన్నమాట. అంటే ట్రైను నేను పిల్లల్ని అండ్ లగేజ్ బ్యాగ్ పెట్టుకొని ఎక్కడ ఎలా ఎక్కాలి నాకైతే తెలీదు. నేను ఎప్పుడు ట్రైన్స్ ఇలా ఒక్కదాన్ని వెళ్ళడం అది నాకు తెలియదు అన్నమాట. సో చేత కాదని చెప్పేసి మా రాధ మామయ్య కొడుకు, బాబు పేరు రాజు, సో రాజుగాడికి ఫోన్ చెయ్యి వస్తాడు, వాడైతే ఎక్కిస్తాడు, నీకు చేత కాదు అని చెప్పేస్తే సరే అని చెప్పి కాల్ చేశాను, వచ్చాడనమాట. ఇంకా మా మామయ్య కొడుకు నేను పిల్లలం అందరం కలిసి మాకు తెలిసిన ఒక ఆటో పర్సన్ ఉన్నారు, ఆ అబ్బాయిది ఆటో మాట్లాడుకొని రెంట్కి మాట్లాడుకొని ఇంటి దగ్గరికి వస్తుంది కదా ఆటో, సో రెంట్కి మాట్లాడుకొని ఇంకా స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. సీరియస్లీ మా మామయ్య కొడుకు రాకపోతే అసలు నేను ట్రైన్ ఎక్కేదానే కాదండి, అసలు ట్రైన్ ఎక్కడం కాదు, అడుగు కూడా పెట్టేదాన్ని కాదు. ఎందుకు రమా అంటే మీకు తర్వాత చూపిస్తాను నేను ట్రైన్లో సీన్ అనేది. అబ్బా మామూలుగా లేదన్నమాట, అంత హెవీ క్రౌడ్, అడుగు కాదు కదా అసలు అలా పట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదన్నమాట, అంత క్రౌడ్ ఉంది. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మధ్యాహ్నం 2:30కి స్పెషల్ ఎక్స్ప్రెస్ అంట. స్పెషల్గా ఆ రోజు పెట్టారన్నమాట ఎక్స్ప్రెస్, హౌరా ఎక్స్ప్రెస్ ఉంది. సో హౌరా ఎక్స్ప్రెస్ అంటే ఇంకా ఎక్కువ కోల్కతా వాళ్ళు ఉంటారు కదా. నేను ఇంజన్ పక్కన ఫస్ట్ భోగి, ఫస్ట్ కాదు సెకండ్, ఎగ్జాక్ట్ సెకండ్ భోగి ఎక్కానండి. అసలు మొత్తం వాళ్ళే ఉన్నారు, భోగి మొత్తం వాళ్ళే ఉన్నారు, అసలు అడుగు పెట్టడానికి కూడా లేదు. వాడు రాబట్టి ఎలాగో ట్రైన్ ఎక్కిచ్చాడు, కానీ వాడిగిన లేకపోయి ఉంటే నేను డ్రాప్ అయిపోయేదాన్ని అనమాట, ఖచ్చితంగా డ్రాప్ అయిపోయేదాన్ని, ఎక్కేదాన్ని కాదు అసలు ట్రైన్. ఎందుకంటే బ్యాగ్ పట్టుకొని అక్కడ స్టెప్స్ ఎక్కుతుంటే కూడా అసలు కొంచెం కూడా జరగట్లేదు. మా మామయ్య కొడుకేమో బ్యాగ్ తీసుకొని ఫస్ట్ వాడు ఎక్కాడు ట్రైన్, వాడు ఎక్కడ స్కిడ్ అయి పడతాడని చెప్పేసి నాకు టెన్షన్ అవుతా ఉంది. నేను అరుస్తూ ఉన్నాను పక్కన వాళ్ళ అబ్బాయి బ్యాగ్ తీసుకొని ఎక్కుతుంటే మీరు ఏంటంటే అలా అడ్డం వస్తారు, జాగ్రత్త ఏంటి పరిస్థితి అని చెప్పేసి నేను పక్కన వాళ్ళతో అరుస్తూ ఉన్నాను. సో ఇంకా అలా ఎలాగోగలా ట్రైన్ అయితే వచ్చిందండి. ట్రైన్ ఎక్కాను. చూసారా ఇప్పుడు చూడండి, నేను ఎక్కిన ఇక్కడ ఎంతమంది ఎలా ఉన్నారో జనాలు చూడండి. మొత్తం కింద కూర్చున్నారు, పైన కూర్చున్నారు. చూసారా, నేను సాయిని కూడా కింద బ్యాగ్ పెట్టి బ్యాగ్ మీద కూర్చోబెట్టాను అన్నమాట. ఇటు పక్క వచ్చేసి తరుణ్కి కొంచెం అలా అడ్జస్ట్ చేపించి కూర్చోబెట్టాను. అందరు ఇలా నిలబడతారండి, మీద మీదనే నిలబడతా ఉంటారు, తగులుతుంటారు. అది ఇల్లు అనుకున్నారో ట్రైన్ అనుకుంటారో నాకు అర్థం కాదు, కానీ తిరుగుతూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. అసలు కూర్చోడానికి ప్లేసే లేదు. నాకైతే విజయవాడ వరకు లిటరల్లీ అలాగే నిలబడిపోయాను అనమాట నేనైతే, కూర్చోడానికి ప్లేస్ లేక. నేను ఎక్కిన భోగి మొత్తం జెంట్సేనండి. అందరు ఎలా ఉన్నారంటే వాళ్ళ అవతారాలు చెడ్డి గ్యాంగ్ తెలుసు కదా మీకు, చెడ్డి గ్యాంగ్ వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉన్నారన్నమాట. నేను ఎక్కిన కంపార్ట్మెంట్లో నా పక్కన ఉన్నారు చూసారా ఒక లేడీ, ఈవిడ ఒక్కతే లేడీ, ఎవ్వరు లేడీస్ లేరు, అందరు మగవాళ్ళే అనమాట. ఆవిడ కూర్చున్నది కూడా సింగిల్ సీట్ ఉంటుంది కదా విండో పక్కన, ఆ సీట్. అందులో ఎంతమంది కూర్చుంటామో ఒక్కరు కూర్చోడానికే సరిపోతుంది, ఇద్దరు కూర్చోడానికి అస్సలు సరిపోదు. నేను అలా కూర్చోవడము, ఒక 2 నిమిషాలు కూర్చుంటాను, అలా నిలబడతాను. చూసారా పక్కన నేను అక్కడ కూర్చున్నానా అలా తొంగబడి చూడ్డాలు, మనిషి ముందు నిలబడాలు, ఎలా అంటే అలా చేస్తున్నా. నాకు వాళ్ళ లాంగ్వేజ్ రాదు, కానీ వస్తే కనుక గొడవ పెట్టుకోవాలంత కోపం వచ్చేసింది. అది ట్రైన్ ఏమంటారు, వీళ్ళందరూ కోల్కతా వాళ్ళు కదా, పాను సఫారీ గుట్కాలు తింటా ఉన్నారు, స్మెల్ వస్తుంది విపరీతంగా. అండ్ వీళ్ళ ఎక్కిన ఈ కంపార్ట్మెంట్లో ట్రైన్లో కూడా అమ్ముతున్నారు సఫారీ కేన్స్ పాన్స్ ఉంటాయి కదా, ఈ ట్రైన్లో కూడా అమ్ముతూనే ఉన్నారు. అసలు ఇదేంటి ట్రైన్లో ఇవి అమ్ముతున్నారు ఏంటని చెప్పి నేను షాక్ అయిపోయా. వీళ్ళందరూ అవి తింటూనే ఉంటారు కదా.
అసలు భరించలేకపోయాను నేనైతే. ఆ స్మెల్, ఆ జనాలు, బా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోద్దా ట్రైన్ దిగుదామా అని చెప్పేసి అట్లాగా వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట.
हम बेटा गैस करेंगे टमाटर 1 टका नहीं रहा तो साफ तो हम दिए।
ఇంకా ఇది గుంటూరు అండి. మన గుంటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఫైనలీ గుంటూరు వరకు అయితే వచ్చేసింది అనమాట. 2:30కి ట్రైన్ వచ్చింది. ఎగ్జాక్ట్గా 6:30కి దిగామన్నమాట విజయవాడలో. యాక్చువల్లీ ఇంకా ముందే వెళ్ళిపోవాల్సింది ట్రైన్, 5:45 కల్లా వెళ్ళిపోవాల్సింది ట్రైను. మధ్యలో ఎక్కడో క్రాసింగ్ వల్లనో దేని వల్లనో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. ఎగ్జాక్ట్గా అరగంట లేట్ చేసిందనమాట. ఇంకా మా రాధ ఫోన్ చేస్తూ ఉంది, జాగ్రత్త కూర్చున్నావా, గోల్డ్ జాగ్రత్త, చున్నీ మెడకి ఇలా వేసుకో, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి రాధా ఫోన్ చేస్తూ ఉందన్నమాట. నిజంగా అండి ఆ జనాల మధ్యలో అసలు అలాంటి అసలు ముందు ఈ కోల్కతా వాళ్ళు ఎక్కిన భోగిలో అస్సలు ఎక్కకూడదు. నిజంగా మా రాధ నన్ను చూసిన తర్వాత ఆ పిల్ల చాలా ఫీల్ అయింది. ఆ జనాల్లో అడుగు కూడా పెట్టడానికి లేని చోట నేను పిల్లల్ని పెట్టుకొని ఆ బ్యాగ్ పెట్టుకొని వచ్చే చూసి పాపం మా రాధ కూడా చాలా ఫీల్ అయింది. అసలు ఏంటి అసలు ఇదేంది ఇలా ఉంది అని చెప్పేసి. ఫైనల్లీ ఇంకా మేము విజయవాడకు కూడా రీచ్ అయ్యామండి. సో విజయవాడలో ఈసారి విజయవాడకి వెళ్ళినప్పుడు ఆ కృష్ణానదికి మాత్రం వెళ్ళలేకపోయాను. అంటే ఎప్పుడు వెళ్తుంటాంలేండి, బట్ వెళ్ళేంత టైం లేదనమాట. మా మరిదికి కొంచెం హెవీ వర్క్ ఉండడం వల్ల బయటకి అయితే ఎక్కడికి తిరగడానికి వెళ్ళలేదు ఈసారి. జస్ట్ ఇంకా ఇంట్లోనే ఉన్నాము. సో చివరి రోజు మాత్రం కొంచెం టెంపుల్కి వెళ్ళేసి అలా అంబేద్కర్ అది అంబేద్కర్ విగ్రహం పెట్టారు కదా విజయవాడలో, చాలా పెద్ద స్టాచ్యూ ఉంది, చాలా బాగుంది, చాలా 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 బాగుంది. సో అది చూసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా విజయవాడ దగ్గర ఒక అరగంటలో దిగుతాం అనంగా నేను నిలబడిపోయాను అనమాట. మా రాధ చెప్పింది, వాళ్ళు అస్సలు జరగనే జరగరు, కదలరు, నువ్వు వస్తే లేచి నిలబడు. ట్రైను ఇది హౌరా ఎక్స్ప్రెస్ అస్సలు ఆగట్టేదనమాట. అట్లా సెకండ్ 1 సెకండ్ 2 సెకండ్స్ కూడా ఆగట్టదు, అట్లా స్టాప్ అవుతుంది, వెంటనే మూవ్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి నువ్వు ముందే నిలబడి ముందుకు వచ్చేసి నిలబడు అని చెప్తే సరే అని చెప్పి ఒక అరగంట ముందే మేమైతే ఇక్కడ నిలబడ్డామండి.
వీళ్ళు మనం ఏదైనా చెప్పామనుకోండి ఊ అనరు, ఆ అంటారు. అలా జరగమన్నా కానీ జరగరు. కొంచెం స్పేస్ ఇవ్వండి అన్నా కానీ పలకరన్నమాట. వాళ్ళకి లాంగ్వేజ్ వచ్చి పలకరు, కావాల్సో ఏమో తెలియదు కానీ మహాముదుర్లు, అసలు మహాముదుర్లు. సో అట్లా మా అమ్మ మాత్రం హ్యాపీగా బెంగళూరు వెళ్ళిపోయి మంచిగా ఎంజాయ్ చేసింది. నేను మాత్రం ఈ హౌరా ఎక్స్ప్రెస్లో పడి అల్లాడిపోయాను, అసలు మామూలుగా అల్లాడిపోలేదన్నమాట. ఫైనల్లీ ఇంకా నాకు మా రాధా మొహం చూసేసరికి ఒక స్పార్క్ అంటారు చూసారా ఫేస్లో, అదిగో చూసారా ఎలా ఉందో. ఆ జనాల్లో ఆ వాసనకి, ఆ మనుషుల మధ్య గాలాడక, కూర్చోడానికి ప్లేస్ లేక, నాకు ఆపరేషన్ చేసిన కాలు ఉంది కదా నాది, లిటరల్లీ 2 డేస్ వరకు నాకు కాలు నొప్పి తగ్గలేదండి. మా రాధ అయితే దిష్టి తీసిందనమాట, కాలికి ఇనుముతో దిష్టి తీస్తారంట. ఆ నొప్పి తట్టుకోలేకపోయాను. అట్లాగా ఉండేసరికి ఆ ట్రైన్లో ఇంక మా వాళ్ళని చూసేసరికి నా మొఖంలో ఒక స్పార్క్, ఒక వెలుగు వచ్చేసిందనమాట. హమ్మయ్య అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అసలు నిజంగా నేను ఇంతవరకు ఎప్పుడూ ఒక్కదాని జర్నీ అనేది చేయలేదు, నాకు తెలీదు. ముందు మా అమ్మకి మా చెల్లికి ఇంకా ఎక్కువ భయం. నేను ఎక్కడికైనా ఒక్కదాన్ని వెళ్తున్నానంటే అసలు ఏ ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వస్తుంది, ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి కూడా నాకు తెలియదండి తెలుసా. అసలు నిజంగా మా వాళ్ళైతే నవ్వుతారు, అసలు ఎట్లా బతుకుతావు నువ్వు, ఏంది తెలుసుకో తెలుసుకో అని చెప్తా ఉంటారు అనమాట. అట్లాగా నేను ఎక్కడికైనా ఊరికి వెళ్తున్నా అంటే మా వాళ్ళకి ఇంకా భయం, అది ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో తెలీదు, టికెట్ తీసుకోవడం తెలీదు, ఏ ట్రైన్ ఎటు పక్క పోయిద్దో తెలీదు అసలు అని చెప్తా ఉంటారు. అందుకనే మా మామయ్య కొడుకు పిలిపించి ట్రైన్ ఎక్కాను అనమాట. ఇంక వీళ్ళు ముందే వచ్చి ఉన్నారు, ఎటుపక్క దిగుద్దో ఏమో అని చెప్పేసి. అమ్మా! సో ఎట్టైనా మా రాధ విజయవాడకి పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత విజయవాడ అంటే నాకు ఒక ఎమోషన్ అని అయిపోయిందన్నమాట. విజయవాడ ఒక ఎమోషన్ అనమాట. ఇంక అట్లాగా హ్యాపీగా ఇంకా మా వాళ్ళని చూసేసిన తర్వాత కడుపు నిండేసింది నాకైతే. అసలు ఫుడ్ కూడా తినలేదు కదా ట్రైన్లో, ఏ స్నాక్స్ వచ్చినా కాఫీ టీ వచ్చినా తీసుకోలేదండి నేనైతే. ఎందుకనంటే మనుషులే అంత ఇదిగా ఉన్నారు, ఇంకా అవి ఎంత నీట్గా ఉంటాయని చెప్పేసి ఏది కూడా ముట్టుకోలేదన్నమాట మేమైతే. ఇంకా మా రాధా వాళ్ళ స్కూటీ ఉంది కదా, ఆ స్కూటీ మీద అందరం వెళ్ళామన్నమాట ఇంకా ఇంటికి. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలో ఇక్కడ కేఫ్ ఉందంట ఒకటి. ఆ కేఫ్లో టీ తీసుకున్నాము. చాలా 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 బాగుంది, సూపర్గా ఉంది టీ అయితే. ఇంకా పిల్లలకి ఏమన్నా ఆకలేస్తుందామని చెప్పేసి ఇక్కడ స్నాక్స్ అవి తీసుకొని ఇంటికి వెళ్ళాం.
ఇక్కడ తరుణ్ చూసారా ఎట్లాంటి శకలు పడతా ఉన్నాడు, భలే చాలా చాలా అత్త అయిపోయాడు. నేను రాధా చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ మాత్రం తరుణ్ కానీ సాయిని కానీ నీ దగ్గర ఒకళ్ళు ఉంచుకో, నా వల్ల కావట్లేదు, నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను, ఇట్లా ఇట్లా టార్చర్ చేస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నాను అనమాట. అంటే రాధా ఉండి సాయిని ఇక్కడ జాయిన్ చెయ్యి, చదువు మంచిగా వస్తుంది, మంచి డిసిప్లిన్ ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉందన్నమాట. సో నిజంగా ఈసారి మాత్రం ఇద్దరిలో ఎవరో ఒకరిని మాత్రం విజయవాడకి షిఫ్ట్ చేసేస్తానమాట. లేకపోతే వీళ్ళకు స్టడీ అనేది సరిగ్గా ఉండట్లేదు, డిసిప్లిన్ కూడా సరిగ్గా ఉండట్లేదు. సో అలాగా ప్లాన్ చేస్తూ ఉన్నామన్నమాట. నేను ఎందుకు పంపించట్లేదంటే రాధా వాళ్ళ దగ్గరికి రీసెంట్గా పెళ్ళైన వాళ్ళు కదా, సో ఎందుకులే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. కానీ రాధా ఉండి ఏం కాదు పంపించేసే, ఎందుకు అది ఇది అని చెప్పేసి చెప్తా ఉంటుంది. సో చూడాలి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా. మా మరిది వచ్చేసి చికెన్ తీసుకో అని చెప్తా ఉన్నాడు. మేము వచ్చేటప్పుడే చికెన్ తీసుకెళ్దాం చికెన్ తీసుకెళ్దాం అంటే ఆల్రెడీ ఇంట్లో ఫిష్ ఫ్రై ఫిష్ పులుసు చేసి ఉన్నారన్నమాట. చేపల ఫ్రై చేపల పులుసు చేసి పెట్టి ఉన్నారు. అండ్ అలాగే 2 రకాల పచ్చళ్ళు కూడా చేసి పెట్టుంది. సో ఇంకా వద్దు వద్దులే చాలు సరిపోతుంది అని చెప్పినాను అనమాట. ఇదిగోండి ఫిష్ ఫ్రై. నేను స్నానానికి వెళ్ళి వచ్చేసరికి ఫ్రై చేసేసింది రాధ. ఇంకో ఒక్క పీసే నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. తను రెడీ అయ్యేసరికి చేసేస్తాలే నువ్వు వెళ్ళిపో అని చెప్పాను. సో ఇది చేపల పులుసు నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టం అని చెప్పేసి మార్నింగ్ వాళ్ళ కోసం అని తీసుకున్నారు. ఇంకా నేను వస్తున్నా అని చెప్పేసి వాటన్నిటికీ మసాలా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిందంట. పాపం వాళ్ళు కూడా తినలే. ఇంకా నేను వస్తున్నాను కదా సాయంత్రం చేసుకుందాంలే అని చెప్పేసి అవి ఫ్రిడ్జ్లో అలానే పెట్టేసి మసాలా అన్నీ పోసేసి ఈవినింగ్ నేను వెళ్ళిన తర్వాత చేసింది. నాకు చేపలు అంటే చాలా ఇష్టం, తనకు తెలుసు. ఇంకా అలాగా ఈవినింగ్ కడుపు నిండా అన్నం తిన్నామండి. ఎందుకంటే ఉదయం తినిందే కదా, ఇంకా మధ్యాహ్నం ఫుడ్ తినింది లేదు, పెట్టింది లేదు. ఇంకా నైట్ తిన్నాము. మా మరిది వచ్చేకి ఆ రోజు నైట్ వర్క్ నుంచి 10 10:30 అయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను పిల్లలు రాధా మా వరకు మేము తినేసి ఇట్లా బయటకు వచ్చి కూర్చున్నాము. చల్లటి గాలి వస్తూ ఉంది.
టిఫిన్ తినలేదా?
ఇలా జరిగిందన్నమాట వ్లాగ్ అయితే.
నెక్స్ట్
నెక్స్ట్ అంటే
నెక్స్ట్ అంటే ఒక్కసారి ఆడికి పోయి తింటావా ఏంది?
కాశ్మీర్ వద్దండి. ఆ హోటల్ చేస్తుందా మరి?
హోటల్ అంటే ఎక్కడ దగ్గరలో హోటల్ చేపిస్తుంటారు ఫోన్ చేసి.
అంటే ఇప్పుడు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి తింటారా?
దారిలో హోటల్ దగ్గర చేపిస్తుంటారు, ఎక్కడైనా తెలిసిన హోటల్ ఉంటాయి కదా.
ఎవరు చేపిస్తారు?
వీళ్ళు ఫోన్లు చేస్తారు కదా.
వీళ్ళకి ఎలా కాంటాక్ట్ ఉంటాయి? మేము రోడ్డు మీద హోటల్స్ లో.
అంటే ఉంటాయిలే, వాళ్ళు ఇన్ని రోజుల నుంచి పోయేస్తుంటే ఆ మాత్రం ఉండవా?
సరే సరే.
నేను ఏంది ఏది ఎక్కినా
తిన్నారా?
నీ పని బాగుంది, నువ్వు బాగా ఎంజాయ్ చేస్తున్నావు ముసలి దానివి అయినాక.
మీకేం మీరు ఇంట్లో లేరు, ఎంజాయ్ చేయరా?
మేమేం ఎంజాయ్ చేస్తున్నామే?
పడతావు.
నేనున్నప్పుడు మంచిదేమో రాలేడు.
విజయవాడ కంట.
ఎందుకు రాము? మనం ఈ మధ్య ఎప్పుడు అనుకున్నాము పోవాలని, నువ్వు హాస్పిటల్ తిరుగుతా ఉంటివి అంతేగా. సాయి గారు మొన్న అడగల ఒకరు పోయేద్దామ్మా చూద్దాం అంబేద్కర్ది అని అంటే పోదాం అనుకోవాలా మనం.
తర్వాత పోదాం అనుకున్నాంలే.
మరి
మంచిది. తిన్నావా?
తిన్నరా?
ఆ, మేము తిన్నాం, అయిపోయింది.
పడుకోండి,
ఆ?
పడుకోండి.
ఆ, పడుకోవాలి ఇంకా, పడుకోవడమే
లేరా, నా కాలు వస్తుంది
పడుకోవడమే.
గమ్ముగుండు.
నీకు అన్ని గెలుకుతులే.
ఎప్పుడు ముడ్లో కూర్చుంటా ఉండండి ఇద్దరు.
ఏయ్ వరుణు.